ప్రజలు మనం మొత్తము తీసుకొని రావాలి. మహిళలే కాదు, మన ఉద్యోగులు కూడా కరతాళ ధ్వనుల మధ్యన మన మహిళా శక్తి సంబరాలు పుస్తకం రిలీజ్ చేస్తున్నారు మంత్రివర్యులు మరియు మన జిల్లా సమాఖ్య మోగి. అందరి కరతాళ ధ్వనుల మధ్యలో ఆవిష్కరణ కావించడం జరిగింది.
రెడ్డి గారి ఆధ్వర్యంలో రవాణా శాఖ మంత్రిగా నేను, మహిళా సంక్షేమ శాఖ మంత్రిగా సీతక్క గారు తెలంగాణలో ఉన్న అక్కాచెల్లెలందరికీ ఉచితంగా బస్ ప్రయాణ సౌకర్యం కల్పించినాం. దాదాపు రెండు వందల కోట్ల మంది త్వరలోనే నేను సహకారం కూడా అడుగుతా ఉన్నా, ప్రతి ఊర్లో సెలబ్రేషన్ జరగాలి. రెండు వందల కోట్ల ప్రయాణాలు ఈ వారం రోజుల జరగబోతా ఉన్నాయి. దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రెండు వందల కోట్ల మంది ప్రయాణం చేసిన ఛార్జీల్ని తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తా ఉంది. ఆర్టీసీలో కూడా డ్రైవర్లు, కండక్టర్లు చాలా కష్టపడతా ఉన్నారు. బస్సుల ఫుల్గా పోతా ఉన్నాయి. సో సంబంధించి కొత్త బస్సులు కొంటా ఉన్నాం, కొత్త ఉద్యోగాలు ఇస్తున్నాం. ఆర్టీసీ మరొకసారి మహాలక్ష్మి కూడా బతికింది. కాబట్టి ఈరోజు అవ్వగారింటికి పోవాలన్నా, అత్తగారింటికి పోవాలన్నా, దావగారికి పోవాలన్నా, గుడికి పోవాలన్నా, బయటకు పోవాలన్నా, పిల్లల దగ్గర పోవాలన్నా కూడా ఇలా ఇంతకుముందు అక్కడికి చేయొచ్చు. కాకపోతే చేతి గుర్తు పెట్టేసినందుకు బస్సు ఆగి మిమ్మల్ని ఎక్కిరియకుండా ఎక్కించుకొని పోతా ఉంది.
మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి ఈ రోజు మహిళలకు ఉచిత బస్సు గాని, ఐదు మన ఎంత గొప్ప లీడర్లైనా గొప్ప ఉద్యోగాలు చేసినా మళ్ళీ కిచెన్ కాడికి మహిళల మీద బార్డర్ ఉంటుంది. దేశంలో మొత్తం ఎక్కడ చూసినా పన్నెండు వందల యాభై రూపాయల గ్యాస్ ఇస్తే ఇవాళ ఆరు ఐదు వందలకే మనం గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. మహిళల మీద భారం తగ్గియాలి అని. అదేవిధంగా ఎంత లేదన్నా మనం ఇంట్లో ఉన్నప్పుడు మేము గతంలో చూస్తే ప్రతి గల్లీలో నెలకు రెండు నెలలకు ఒక్కొక్క వాడల ఒక్కొక్క ఊర్లో కరెంటు కట్ చేసేది, బిల్లులు కట్టలేదని. కానీ ఈ రోజు ఆ మాట రావట్లేదు. మాకెవరు ఫోన్ చేస్తారు కరెంటు కట్ అయింది అక్క అని. అంతకుముందు మా ఊర్లో కరెంటు బిల్లు కట్టలేదని కట్ చేసారు కట్ చేసారు. ఈ రోజు రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, అట్లా రైతులకు సంబంధించి కూడా సన్నబియ్యం ఈ రోజు అందరి బిడ్డలు సన్నబియ్యం తినాలని, ఇట్లాంటి వాటితో పాటు ఈ రోజు మా మహిళా సంఘాలను ఇక్కడ పిలిచినాము. దాదాపుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు గత సంవత్సరం వాళ్ళకు బ్యాంక్ లింకేజ్ ఇచ్చినాం. ఈ రోజు వడ్డీలు కూడా లేకుండా వితౌట్ ఇంట్రెస్ట్ గవర్నమెంటే ఇంట్రెస్ట్ పే చేస్తా ఉంది. సో అదొక గొప్ప అచీవ్మెంట్. కాబట్టి మహిళల్ని అన్నింటిలో భాగస్వాములు చేయాలని మేము వాళ్లకు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్, పెట్రోల్ బంకులు, అదేవిధంగా సోలార్ విద్యుత్తు, చిన్న చిన్న పరిశ్రమలు, మరి రోజు ఇంకా అనేక పరిశ్రమలు కూడా ముందుకు తీసుకొచ్చి నడిపించడానికి మరి ఒక కొత్త అంటే చాలా ఉత్సాహంగా ఈరోజు చాలా అనుభవాలు చెప్పారు.
పిల్లలు.